ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కట్టింగ్ విధానం చూసినాం కదా, సింపుల్గా కుట్టేది కూడా చూద్దాం. వాళ్ళు కుడుతున్నారు. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ క్లాత్ తీసుకుందామా, కింద అంచు చూపి డ్రెస్ మొత్తం చూపి, కింద లాస్ట్ చివరిన డ్రెస్కు హైట్లో వచ్చిన ఇది ఉంటుంది కదా కింద, ఫస్ట్ మీరు ఇది కుట్టుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు గమనించి చూడండి. అసలు కింద ఇది డబుల్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇగో ఇట్లా డబుల్ ఫోల్డింగ్ నేర్పించిన కదా ఫస్ట్, ఆ డబుల్ ఫోల్డింగ్ కుట్టాలి, రెండుటికి కుట్టేసేయాలి అట్లనే. సో ఫోల్డ్ చేసి డబుల్ ఫోల్డ్ చేసి సింగిల్ ఆయిల్ వేసినామా, ఒకటే కుట్టు అయినా సరే దీనికి లైనింగ్ రెండు కుట్లు వేసుకుంటారు, కింది కోటి మీది కోటి. ఇప్పుడు ఒక కుట్టు వేసేసి మంచిగా వస్తుంది.
ఈ ఫోల్డింగ్ ఎక్కడ నేర్పించుకుంటే
ట్రిక్ ఫస్ట్ దూరం ఫోల్డ్ చేసి లాగొద్దు, లాగితే క్రాస్ అవుతుంది. ఇట్లా దూరం ఫోల్డ్ చేసి ఇది ఇట్లా దగ్గరికి సెట్ చేసుకోవాలి అంతే.
కాటన్ సాగుతుంది.
కాటన్ కదా సాగుతుంది.
ఇది వస్తుంది.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి, అది లైనింగ్ కూడా తీసుకో. ఇది ఉల్టా పెట్టాలి, అంటే సీదా ఇది అన్నట్టు ఉల్టా మనకు కనబడేది ఉల్టా పెట్టుకోవాలి. దీని మీద అది కూడా ఉల్టా పెట్టాలి,
ఇది సీదా అన్నది కదా, లైన్ వచ్చింది వైట్ లైన్.
మనకు కనబడాలి, ఇది మనకు కనబడాలి. అంటే ఈ మార్క్ చేసిన ఉన్నది చూడు, మనం మార్క్ చేసింది కనబడే విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మన సైడ్ కుట్లు వేయాలి కదా, అప్పటికి కనబడే విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మొత్తం స్ట్రేట్గా ఇట్లా పరుచుకొని పిన్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా మనకి ఇది పెట్టేది ఉల్టా అన్నట్టు. ఈ ఉల్టా మీద మనకి మార్క్ చేసినప్పుడు కనబడే మార్క్ అట్లా పెట్టేసుకుంటూ పిన్స్ పెట్టేసుకోండి. మీకు కొత్తగా అలవాటు అయ్యే వరకు. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా మన వీడియోలో మన ఛానల్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళు, బ్లౌజులు కంప్లీట్ అయిపోయిన వాళ్ళు డ్రెస్సులకు వెళ్ళండి. ఇలా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర, ఈ షోల్డర్ దగ్గర పెట్టుకోవాలి, నెక్ అటు ఇటు కాకుండా. ఇక్కడ ఒకటి, ఇక్కడ నెక్ కట్ చేసుకున్నావు కదా, ఇంకోటి నెక్ కట్ చేయలేవు కాబట్టి దానికి ఏం కాదు తెలుసా. ఇక్కడ పెట్టుకొని ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? ఈ మధ్యలో పెట్టుకో ఒకటి, ఈ మధ్య ఈడొకటి పెట్టుకో. స్టార్ట్.
లేదు.
ఇప్పుడు నువ్వు ఇట్లా కుట్టేసుకురావాలి. కుట్టు ఎట్లా రావాలి? దీనికి రెండు ఇరువైపులా, అంటే ఇక్కడ ఇక్కడ నీకు కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి మధ్యలో పెద్ద కుట్టు పెట్టుకొని వేసుకోవాలి ఇప్పేయడానికి.
కరెక్ట్ ఈక్వల్గా
మళ్ళీ పెట్టిన తర్వాత నేను ఎలా అతుకు పెట్టాలో చూపిస్తాను నీకు ఈజీ మెథడ్. మొత్తం పెద్ద కుట్టు మీద పెట్టేసినావు కదా, ఇప్పుడు మిడిల్లో పెట్టుకో. ఈ నుంచి అయినా సరే స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి అక్కడ నుంచి అయినా సరే ప్రాబ్లం ఏం కాదు. ఆ మిడిల్ ఎట్లుందో అట్లా మిడిల్లో కుట్టుకుంటూ వచ్చేసేయి. అక్కడ పిన్ను తీసేసి జరిగిపోకుండా పట్టేసుకో, పిన్ను తీసేసి ఎక్కడికి రా. ఇప్పుడు మొత్తం ఇటు ఇటు సమానం ఇట్లా అనుకుంటూ అనుకుంటూ మంచిగా కింది వరకు కుట్టేసి ఇట్లా కుట్టేసుకోవడం వల్ల మీకు లైనింగ్ ఇబ్బంది కాదు. సింథటిక్ బ్లౌజులైనా డ్రెస్సులైనా ఏదైనా ఇట్లా మిడిల్లో కుట్టేసుకోవాలి కంపల్సరీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ప్రాబ్లం అవుతుంది, లేకుంటే డ్రెస్ ఒక దిక్కు ఎక్కువ ఒక దిక్కు తక్కువ అందుకోవడం వల్ల. కొంచెం ఆపు, కొంచెం ఆపు, మళ్ళీ సెట్ చేసుకో. అదన్నీ మనకు
కుట్టు రావట్లేదు.
అస్సలు రావట్లేదు కుట్టు, అది సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మధ్యలోకి వెళ్ళి కుట్టేసుకున్నావు కదా, నెక్స్ట్ ఏం చేయాలి? నీకు ఈ రైట్ సైడే కదా మిషన్ మీద ఉండాల్సింది క్లాత్. ఇగో ఈ రైట్ సైడ్ నుంచి ఇక్కడ సైడ్ నుంచి స్టార్ట్ చేసి, లేకుంటే ఇగో నేను చెప్తాను సైడ్ ఈ నుంచి స్టార్ట్ చేయి. మార్క్ పెట్టిస్తుంటా మిషన్ ఇడబెట్టు ఫస్ట్, ఇలా పెట్టుకో. ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు ఇలా ఇలా ఈ క్లాత్ ముడత రాకుండా జరుపుకోవాలి. ఇట్లా రౌండ్ తిరగాలి, ఇట్లా ఇట్లా రావాలి. మళ్ళా దీని నుంచి స్టార్ట్ చేయి.
కుట్టు చిన్న ఉండనా అండి?
పెద్ద కుట్టే ఉండాలి.
పెద్దగా పెట్టండి.
పెద్ద కుట్టే ఉండండి, బాగానే ఉంది. మరీ చిన్న కుట్ట అయితే మరీ పెద్ద కుట్టే పెట్టుకోవాలి. అది మిషన్ వస్తలే కదా, ఉంది. వెళ్ళు కుట్టుకుంటా లేపు,
సూది దించు.
శుద్ధించే ఉండాలి, టెన్షన్ లేపాలి. మళ్ళీ టెన్షన్
ఆ ఫోన్ ఇవ్వండి.
రౌండ్ వేయాలి. ఇప్పుడు రౌండ్ నెక్ వేసేయాలి. వస్తుంది కుట్టు.
బయటకు వచ్చేసాను.
బయటకు కాదు, ఈ రౌండ్ తిరిగి మళ్ళీ కిందికి వెళ్ళిపోవాలి. ఈ కుట్టు ఎందుకు వేసినాము బేస్ తెలుసుకోవాలి కదా నువ్వు. అది వేసుకోరు అందరూ, కొత్త నేర్చుకునే వాళ్ళే, జారిపోతుంది అన్న వాళ్ళే వేసుకోవాలి. ఎందుకంటే ఈ క్లాత్ ఉంది కదా, క్రాస్ అయిపోతుంది మనం ఈ కుట్టేసుకుంటూ వస్తే.
ఓకే.
ఇది ఉండడం వల్ల మనం ఈ నుంచి ఇటు సరి చేసుకోవచ్చా, ఈ నుంచి ఇటు సరి చేసుకోవచ్చు, లేకపోతే మిడిల్లో రాకుండా క్రాస్ అయిపోతుంది అంతా.
ప్రాపర్గా వస్తుంది.
ఇప్పుడు వేసుకుంటూ వచ్చేసి అది బేస్ వేసుకుంటూ పిన్స్ తీసేసుకుంటూ చూసుకుంటూ దించి అటు జరిపి ఇగో ఇప్పుడు కుట్టేటప్పుడు ఈ కుట్టు ఉంది కదా, ఇట్లా జరుపుకో మెల్లె క్లాత్ను కుచ్చు రాకుండా. మళ్ళీ లాస్ట్కి వేసుకుంటూ పో.
మొత్తం లాస్ట్కి ఏం అక్కర్లేదు కదా, ఇంతున్నా చాలు.
అంత ఉండాలి, మొత్తం లాస్ట్కి ఏం అక్కర్లేదు. మొత్తం ఇక్కడ సైడ్ వేయాలి, మళ్ళీ అక్కడ సైడ్ కూడా ఎట్లే. ఇప్పుడు ఎట్లా చేస్తాం, పైనుంచి కుడితే కింద నుంచి కుడితే ఏమైతుండే, ఇదే మధ్యలో లైన్ వేయకపోతే పైనకు వచ్చే వరకు సంక మీదకి అవుతుండే. అది కాదని ఇలా పెట్టుకున్నాం కాబట్టి ఇట్లా అనుకుంటూ ఇక్కడ నుంచి మళ్ళీ కుట్టుకుంటూ వెళ్ళాలి. అట్లా జరుపుకుంటూ వేయు. దీనికోసమే మనం మధ్యలో కుట్టేసుకోవడం అండి, చాలా బాగా వస్తుంది ఇలా అతుకు పెట్టుకుంటే. డ్రెస్ లైనింగ్ ఎలా అతుకు పెట్టుకోవాలని ఇబ్బంది పడకుండా ఇలా అతుకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంత మంచిగా వస్తుంది చూడండి లైనింగ్, చాలా అసలు ఈజీగా కూడా అనిపిస్తుంది అతకబెట్టేటప్పుడు. కొత్తగా నేర్చుకున్న ఫస్ట్ టైం కూడా ఎంత బాగా అతకబెట్టిందో. దాన్ని సూదించి సంక రౌండ్ వేసేసి చూడు ఎంత ఎక్కువ తక్కువ కాకుండా వచ్చింది.
మొన్న రాలేదు, మొన్న రాలేదు.
ఇప్పటికి 3-4 సార్లు ఇప్పుదురు. మొన్నటిది అది కూడా నువ్వు మధ్యలో మిడిలో కుట్టేసుకొని అతక పెట్టుకోవాలి. ఇప్పటి నుండి ఏది అతక పెట్టుకోవాలన్నా నువ్వు మిడిలో కుట్టేసుకో.
లైనింగ్ అటాచ్మెంట్ అయితే అయింది. సెకండ్ పార్ట్ కూడా అలాగే అటాచ్మెంట్ పెట్టుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇది ఒక ట్రిక్. బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఫ్రాక్ అయినా ఏదన్నా లాంగ్ కుట్టాలన్నప్పుడు చాలా మంది లైనింగ్కి ఇబ్బంది పడుతుంటారు కదా.
బయటకు
బయటకు వచ్చేసాయి మొత్తం. అక్కడ స్టార్ట్ చేసినావు, అక్కడే ఎండ్ చేసినావు, గుర్తుందా? అక్కడ స్టార్ట్ చేసి అక్కడే ఎండ్ చేసేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం లైనింగ్ ఎలా పెట్టుకోవాలని చెప్పాను కదా. ఫస్ట్ లైన్ వేసుకున్న తర్వాత
నేను తీస్తాను బొమ్మలు.
ఇగో ఇది వచ్చేసి చుట్టూ కుట్టుకున్నామా, చుట్టూ కుట్టుకున్న తర్వాత మనం కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్. ఇలా రెడీ చేసుకోవాలి. మంచి ఇలా రెడీ చేసుకోవాలి. నెక్ నేను కట్ చేయలేను. ఇలా మార్క్స్ కనబడే విధంగా పెట్టుకుంటే షేప్స్ కనబడితే నాకు అన్ని కనబడితే ఈజీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కుట్టే విధానం చూపిస్తున్నాను. ఫస్ట్ స్టార్ట్ చేయంగానే కిందది కట్ చేసుకున్నది కుట్టాలని చెప్పిన కదా, ఇది ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత మిడిల్లో కుట్టేసుకొని సైడ్ కుట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్నది. రేపు నెక్ వేస్తుంది, నెక్ వేసినప్పుడు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, మనం లైనింగ్ అయితే అటాచ్మెంట్ పెట్టి మొత్తం కట్ చేసేసినాం కదా. ఇప్పుడు నెక్ను ఈ విధంగా ఫ్రంట్ పార్ట్నైనా బ్యాక్ పార్ట్ అయినా ఏ పార్ట్ అయినా ఈ విధంగా మనం ఫస్ట్ పీజింగ్ కట్ చేసుకొని దాని క్లాత్కి ఐరన్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసి కుట్టడం. మన వీడియోలలో చాలా వీడియోస్ ఉన్నాయి అలాగా, అందుకనే ఇది షార్ట్ కట్ కొంచెం సింపుల్గా చూపిద్దాము అని కొంచెం తక్కువ తక్కువ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు అటాచ్మెంట్ పెడుతుంది. ఇట్లా పిన్నులు పెట్టుకొని మధ్యలో కచ్చిక వరకు మధ్యలో పెట్టుకొని రౌండ్గా ఎక్కేసుకుంటూ వెళ్ళిపోవాలి. మెల్లిగా తిప్పుకుంటా అట్లా తిప్పుతుండు రౌండ్ నెక్. ఇది ముందు భాగము round neck, front back round neck deep పెట్టేసుకున్నది. దీనివల్ల మళ్ళీ కొంచెం అలవాటు అవుతుంది అన్నట్టు రౌండ్ నెక్ అనేది మన తిరగడానికి. ఈ విధంగా ఫస్ట్ మొత్తం దగ్గర నుంచి ఈ ఫీజింగ్ పక్క నుంచి స్టిచ్ చేసుకున్నావు కదా, ఈ ఫీజింగ్ కుట్టు ఇక్కడ వచ్చింది అనుకో, ఇప్పుడు నువ్వు కట్ చేసేది ఇక్కడ ఇలా కట్ చేసుకుంటూ వచ్చేసి కొంచెం ఎంత కుట్టు మందం క్లాత్ వదిలిపెట్టాలన్నట్టు ఇట్లా మొత్తం రౌండ్గా కట్ చేసి
ఇంత వదిలేసుకోవాలి.
అంతే చాలు. అంటే పావు ఇంచు కొంచెం తక్కువ అటు ఇటు రౌండ్ ప్లేస్ కట్ చేసి మొత్తం కచ్చికలు పెట్టు.
ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి కట్ చేసేసి. తర్వాత ఇట్లా ఇది ఫ్రంట్ నెక్ కదా, ఫ్రంట్ నెక్ అయినప్పుడు టోటల్గా ఫోల్డ్ చేసేయాలి.
యాక్చువల్గా బ్యాక్ నెక్ అయితే ఓన్లీ ఇక్కడ మట్టుకే కుట్టేసేయాలి.
ఇక్కడ మట్టుకే వేసేయాలి, అట్లా వేయాలి. కార్నర్గా ఆ కింద లైనింగ్ క్లాత్ ఉంది చూడు, ఫోల్డ్ చేసింది, అది బయటకు కనబడకుండా ఇట్లా కనబడుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇగో ఇట్లా పెడతారు కనబడట, అంటే నీట్ ఫినిషింగ్ రాదు వాళ్ళకి తెలియక. కరెక్ట్ కుడితే కనబడద్దు, మంచిగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగా మీద కుట్టేసేసి పైన.
ఓకేనా?
ఓకే అంతే,
కుట్టు ఇదే ఉండనా?
చిన్న కుట్టే, మీడియం అంతే. ఓకే కుట్టు కరెక్టే ఉంది. ఇట్లనే కుట్టేసుకుంటూ వచ్చేసి రౌండ్గా. వేడ లైనింగ్ కనబడుతుంది కొంచెం.
కనిపిస్తుందా?
ఇక చుట్టూ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదిగోండి నెక్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వేసేసుకున్నా. ఇదిగో బ్యాక్ నెక్ కూడా రెడీ అయిపోయింది. ఇది బ్యాక్ కదా, బ్యాక్కి కుట్ట అనేది ఇట్లా వేసుకోవాలి. దాని మీద వేసినారో కుట్టు నువ్వు యాష్ కలర్ దాని మీద కదా. ఇగో ఈడ పడలేదు, ఈడ పడ్డది చూడు, ఇదంతా ఈ ఫీజింగ్ మీద పడ్డది క్లాత్. ఇగో ఈ క్లాత్ ఎటు పడ్డది, ఇటు పడ్డది, ఇట్లుండాలి. దీన్ని తీసుకొచ్చి ఈ దాని మీద పెట్టాలి. షోల్డర్ అతికియడం అన్నట్టు. ఇది చాలా మన బోటిక్ స్టైల్లో ఫినిషింగ్. ఇలా పెట్టి దీన్ని ఇటు వెనకకు తిప్పాలి. నీకు తెలుసు కదా ఈ ప్రాసెస్, నువ్వు చెయ్యి నేను చూస్తా.
ఇప్పుడు ఇది ఈ కుట్టు ఎక్కడి నుంచి రావాలి?
ఇది ఇట్లా పెట్టి ఇది కూడా ఇటే అనాలి.
ప్రాపర్ కార్నర్కి రావాలి ఇది కూడా.
గడ కాదు, ఇటు షోల్డర్ అతికియడం. ఏది అతికిస్తున్నావు నువ్వు అని షోల్డర్ అటాచ్మెంట్ పెడుతున్నావు. ఇగో నీట్గా టెన్షన్ మందం పుట్టంతా ఇక్కడ నుంచి అక్కడికి షోల్డర్ జాయింటింగ్ అన్నట్టు. నీకు అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ ఇప్పి చూసి నువ్వు అక్కడ సైడ్కి పెట్టు. అక్కడ చివరికి గట్టి కుట్టేయి, కింది మిస్ అవుతుంటుంది, జరుగుతుంది.
ఓకేనా?
ఎందుకంటే అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, అట్లా పోతుంది అని చెప్పేసి.
గట్టి
గట్టి కుట్టు.
తొక్కు, నువ్వు తొక్కు, ఇది లేపి మళ్ళీ అనేసి గంతే. ముందు జరుపుకో క్లాత్, ముందు జరుపుకో. నేను లేపినప్పుడు టెన్షన్ లేపుడు ఎందుకంటే క్లాత్ ముందుకు జరుపుకో నీకు.
ఎంత జరపాలా?
క్లాత్ ముందుకు జరుపుకోవాలి. క్లాత్ని ముందుకు వెనకకి జరుపుకోవడం, మిషన్ ఏం జరపడం ఉండదు, మిషన్ అక్కడే ఉంటది.
ఓకే.
క్లాత్ ముందుకు జరుపుకో, ఇప్పుడు ముందుకు జరుపుకో క్లాత్ను, ముందుకు నొక్కో. నిశ్చయం ముందుకంటే నీ సైడ్కి నూక్కోవాలి.
వెనక్కి.
ఎట్లా వెనక్కి అవుతుంది? మిషన్ వెనక్కుందా ముందుకుందా నీకు? ఇది ముందుకు అవుతుంది కదా, వెనక్కంటే ఇటు పోదా?
అంటే క్లాత్ వెనక్కి.
క్లాత్ వెనక్కి అంటే ఇటు అవుతుందిరా, క్లాత్ ముందుకంటే నీ సైడ్ అవుతుంది. క్లాత్ను ముందుకు తీసుకో అంటున్నా నీకు. ఈ మిషన్ ప్రాసెస్ ఇట్లుంది కదా, క్లాత్ ముందుకు అనుకో అంటున్నా. క్లాత్ వెనక్కి అన్నట్టు అర్థమవుతుంది నీకు, ముందుకు అనుకో.
ఓకే.
ముందుకంటే నీ ముందుకు లాక్కోవాలి.
వస్తుందా వెనక్కి? సూది
నువ్వు రౌండ్ తొక్కేటప్పుడు జరుగుతుంది, క్లాత్ ముందుకు రాదా? క్లాత్ ముందుకు రాదా? క్లాత్ను ఆటోమేటిక్గా జరుపుకోవచ్చు. ఇట్లా ఇంత దూరం జరుపుకోవచ్చు నువ్వు.
ఇప్పుడు ఇక్కడ పెట్టేసాను.
పెట్టేసేయి ఇక ఇది. ఇప్పుడు తొక్కు, ఇప్పుడు కరెక్ట్ తొక్కు ఇక. అట్లా లేపినప్పుడు క్లాత్ ముందుకు జరపాలి. అట్లా అట్లా అంతే. క్లాత్ ముందుకు జరుపుతలేవు మళ్ళా.
ఇది దొడ్డు ఉండేసరికి వెనక్కి జరుగుతలేదు తొందరగా.
జరుగుతలేదా? జరుగుతుంది.
ఇక్కడ దొడ్డు ఉంది కదా.
స్లీవ్లెస్ కుడుతున్నాం కదా, ఆ డ్రెస్కి నెక్ హ్యాండ్స్కి మనం ఇలా కుచ్చులు రెడీ చేసుకోవాలి. ఇవి చాలా పిల్లలకు ఫ్రాకులు కుట్టాలన్నా యూజ్ అవుతుంది. డబుల్ లేయర్ని ఫస్ట్ ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత ఇంత ఇంత గ్యాప్ తోటి కరెక్ట్గా కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేసి అట్లా.
ఓకేనా?
ఇదిగోండి హ్యాండ్స్ కుచ్చులు పెట్టేసి ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అంటే ఇది కూడా రెడీ చేసేసి ఇంకా ఇలా రెండు రెడీ అయిపోయినాయి కదా.
తీసేసింది.
ఇది తీసుకో ఇప్పుడు డ్రెస్ సెట్ చెయ్యి. హ్యాండ్స్ వేసేటప్పుడు డ్రెస్ ఎట్లా పట్టుకుంటావు? సీదా మీద నేను చూడ.
చూడకండి.
మధ్యలో కచ్చిక పెట్టు, కుచ్చులు పెట్టిన దానికి దీనికి కొలువాలి.
ఇక్కడ పెట్టాను.
పెట్టు చిన్నగా. ఇక్కడ కొంచెం షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువ వచ్చింది కదా, మంచిగా నీట్గా కట్ చేసుకో.
కొంచెం
నీట్గా కట్ చెయ్యి.
చాలా.
చాలు. మనం లోతు ఆల్రెడీ తీసేసినాం కదా డ్రెస్కి.
లోతు తీసేసినాం కదా ఆల్రెడీ డ్రెస్ కట్ చేసినప్పుడు ఇక్కడ ముందు భాగం ఇక్కడ లోతు తీసేసినాం కదా.
లోతు అంటే? లోతు అంటే?
ముందు భాగముకు ఎక్కువ తీయడం అన్నట్టు కుచ్చు రాకుండా కట్ చేసేటప్పుడే తీసేస్తున్నాం. ఇక్కడ ఏది మిడిల్ పాయింట్ ఏది కచ్చక పెట్టుకున్నావు కదా, ఇక్కడ ఇలా పట్టుకో, ఇంకో రౌండ్ కొలుసుకో, సరిపోతుందా నీకు? సరిపోతలే కదా. ఒక కుచ్చిప్పు, ఒకటే కుచ్చు సరిపోకపోతే ఒక కుచ్చు, మరీ మొత్తం ఎగ్జాక్ట్గా ఏం రాకున్నా సరే కొంచెం తక్కువ ప్రాబ్లం ఏం లేదు, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అక్కడ కుట్టేసి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ కుట్టేసి, ఇంకా
వెనకాల తిప్పనవసరం లేదు కదా?
ఇది అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ సైడ్ ఇటు కుట్టుకు రావాలి.
ముందు ఇటు కుట్టిన తర్వాత వెనక్కి తిప్పి కుడుతుంది కదా, అట్లనే తిప్పాలా?
తిప్పాలి అట్లనే, అట్లనే తిప్పాలి. హ్యాండ్స్ అంటే ప్రాసెస్ అదే. ఇంకా
అదేనా? ఇప్పుడు మీరు ఇది ఎట్లనో చూపించినారు ఆ రోజు, ఇట్లా పట్టుకోవాలన్నా ఫస్ట్ క్లాత్?
మిడిల్కి ఈడ కుట్టేసిన దగ్గరికి రావాలి.
ఓకే.
పెట్టిగా
ఇప్పుడు ఎట్లా పట్టుకోవాలి?
ఈ చేతు లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకోవాలి.
ఇట్లా పట్టుకోవాలా?
హ్యాండ్ ఇలాగా, అట్లా కాదు, ఇట్లా ఇట్లా ఇట్లా.
ఇట్లా పట్టుకోవాలి.
ఇది మట్ట మీదికి ఉండాలి,
ఇట్లానా?
ఇట్లా
ఇట్లానా? ఓకే.
పెట్టుకోవాలి దాని మీద. ఇది కూడా ఉండాలి మీదికి, ఈ వేలు కూడా మీదికి ఉండని, ఈ కింద బొటనేలు మాత్రమే కింద ఉండాలి.
ఇట్లానా?
అట్లా దాన్ని ఇది కిందిది రైట్ హ్యాండ్ ఇదాన్ని పట్టుకోవాలి.
ఓకే. ఇట్లా.
దీన్ని టర్న్ చేసుకుంటప్పుడు టర్న్ చేసుకోవాలి, ఇప్పుడు టర్న్ చేయొద్దు.
ఓకే.
దీన్ని మాత్రం దాని టర్న్కి తిప్పుకోవాలి, అది అవసరం లేదు, ఇదే తిప్పుకోవాలి నువ్వు టర్నింగ్.
ఇప్పుడు ఇది అవసరం లేదా? ఓకే.
అట్లా వేసుకుంటే వెళ్ళిపో, అట్లా అంతే. అట్లా ఈ మట్టతోటి తిప్పుకోవాలి. ఇక్కడ కుట్టు రావాలి, అట్లా టర్న్ చేసుకోవాలి, ఇది ఇట్లా తిప్పేసుకోవాలి
అంతేనా?
అంతే. ఇవి కుచ్చుల కంటే నీ పెద్ద కుచ్చులు, పెద్ద చేతులు వచ్చినప్పుడు అట్లా పట్టుకోవాలి. చేతిలో పట్టుకోవడం వల్ల మనకు కొంచెం ఈజీగా అది వెళ్ళిపోతుంది.
కానీ ఇది ఇటు వెళ్ళిపోతుంది.
అది ఒక్కటి కుదరాలి నీకు, ఇంకా కొంచెం వెళ్ళిపోకుండా సెట్ చేసుకోవాలి మిషన్. పెట్టేసి ఇప్పుడు పెట్టేసి నువ్వు ఫస్టే టర్న్ చేస్తున్నావు కదా, వెళ్ళిపోయింది. ఇప్పుడు ఫస్ట్ టర్న్ చేయకు, ఫస్టే ఇది కొంచెం ఇటన్ పెట్టి ఆ కుట్టు మీద కుట్టు రాని నీకు, ఆ కుచ్చులు పెట్టిన కుట్టు మీద పెద్ద కుట్టు ఉందా ఏమి ఇప్పుడు?
నార్మల్గా ఉంది.
నార్మల్గానే ఉందా? ఇక్కడ కుచ్చు, ఇగో ఇక్కడ పెద్దగా అనిపిస్తే ఇప్పుడు కుచ్చు పెట్టుకో.
ఓకే.
కుచ్చు పెడితే కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు చూడు మంచిగా వచ్చింది. లాస్ట్ ఎడ్జ్ అంతే.
కొంచెం పెద్ద కుట్టే అనిపిస్తుంది.
పెద్దది కాదు, మిడిల్లో ఉంది.
మిడిల్లో ఉందా? కొంచెం చిన్న పెట్టుకో. ఇది కట్ చేసి ఇప్పుడు బాడీ అంతా తిప్పేసి అది ఇటు ఇటు అటు తిప్పేసి ఇప్పుడు చూసుకో. ఇప్పుడు పైన బాడీ వచ్చింది, కింద చేతి వచ్చింది. ఇప్పుడు పైన బాడీని పట్టుకో నువ్వు.
ఓకే.
సేమ్ ఇట్లనే ఇప్పట్లాగనా అట్లా అట్లా. ఇక్కడ నుంచే పెట్టు, కొంచెం ముందు నుంచి పెట్టి, ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి పెట్టాలి, ముందు నుంచి. ఇప్పుడు తిప్పుకో. అట్లా పైన బాడీని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు
ఇది ఇట్లనే రావాలి.
అది అట్లనే రావాలి, ఎందుకంటే ఈ షోల్డర్ ఎటు ఉందో అటువైపే రావాలి. ఇది అత్త పెట్టింది అటు ఉంటది కదా, అటే రావాలి.
ఓకే.
ఇట్లా పట్టుకో. అట్లా కింద పెట్టు, కింద పెట్టేసి
ఇట్లా ఓకేనా?
అంతే. ఓకే, కరెక్ట్ వస్తుంది ఇప్పుడు ప్రాసెస్. కుచ్చులు సరిపోతున్నాయా చూసుకో, సరిపోతున్నాయి కదా, అంతే.
సరిపోతుంది.
హ్యాండ్ రెడీ అయిపోయింది. స్లీవ్స్ మొత్తం వేసుడు అయిపోయింది కదా. ఇప్పుడు మనం వేసుకున్న తర్వాత ఇది అనేది మనకు ఇటు లేచి రానికి ఇట్లా అయిపోతుంది కదా వేసుకున్న తర్వాత. ఇట్లా కాకుండా ఈ కుట్టిన కుట్ట అనేది మనం లోపల సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైందా? ఇటు సైడ్ ఉంచి వేసుకోవద్దు, ఇటు సైడ్ ఉంచి వేసుకుంటారు కొంతమంది. ఇట్లా వేసుకోవద్దు, ఇట్లా వేసుకునేది కనబడుతుంది. ఇలా ఉంచి దీనిపైన కుట్టు రావాలి. ఈ కుట్లన్నీ ఇప్పేసుకోవాలి నువ్వు తర్వాత, ఈ కుట్లు కనబడే కుట్లన్నీ
ఓకే.
ఇలాగా మీద అనుగుడు కుట్టు వేసుకోరా. ఇక్కడ నుంచి ఇలాగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకో ఇట్లా ఇక్కడ
ఇక్కడ
కుట్టు మళ్ళీ ఇటే అన్నావు, దాన్ని ఇటు అనుకోవాలి,
ఓకే.
వెనక్కి అనుకోవాలి.
కార్నర్లో.
కార్నర్లో ఇట్లా వేసుకోరా. ఇంత కార్నర్ అంటే ఇగో ఇంత రాని ప్రాబ్లం ఏం జరుగుతుంటుంది, కుట్టు వస్తుంటే జరుగుతుంటుంది.
ఓకే.
ఓకే, మొత్తం వేస్తారా రెండు చేతుల కంప్లీట్ చేసేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం స్లీవ్స్ వేసేసినాం కదా, ఇగో ఇట్లా మంచిగా స్లీవ్లెస్ లాగా టాప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సేమ్ అన్ని టాపుల లాగానే సైడ్ కుట్లు వేసేసుకొని cuttings దగ్గర ఇలాగా ఆపి ఇగో ఇట్లా ఇక్కడ సైడ్ ఇక్కడికి వచ్చి ఈడ ఆపు, ఇగో ఈ కచ్చక దగ్గరకు వచ్చి ఇట్లా. అట్లా కాదు నువ్వు ఆపాల్సింది మరి తెలుసు కదా.
అదే తెలుసు, ఇటే ఆపాలి అయినా నాకు
మా ప్రకారంగా కుట్టేస్తారా.
ఇక్కడ. ఇక్కడ నుంచి ఆపాలి.
మంది cuttings కుట్టేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనుకుంటారు కదా, ఇట్లా పెట్టు, cuttings కరెక్ట్ కనబడేటట్టు పెట్టు. ఇట్లా దీనికి ఫస్ట్ ఈ cuttings అనేటి కుట్టిన తర్వాత ఓపెన్ చేయాలి. ఇట్లా మంచిగా కుట్టినాక ఎట్లా రెడీ వస్తుందో అట్లా పెట్టేసి ఈ క్లాత్లు ఇక్కడ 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 అక్కడ సైడ్ కుట్టేసిన క్లాత్లు కదా, ఇటు అనుకొని పిన్ను పెట్టుకోండి, మీకు ఈజీగా కొత్తగా నేర్చుకునేవాళ్ళు. తర్వాత నువ్వు కరెక్ట్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒకటి, ఇక్కడ కూడా కరెక్ట్ ఫోల్డ్ చేయి. ఇట్లా అంటే ఇట్లా ఇట్లా ఇంకా కొంచెం ఎక్కువ ఇక్కడ ఈ ప్లేస్లోనే, ఈ ప్లేస్లో ఇలా కరెక్ట్ ఎక్కువ ఫోల్డ్ చేయి, మనకు కనబడేది కరెక్ట్ ఉండాలి, లోపలికి ఫోల్డ్ అయ్యేది ఎంతనన్నా ఉండాలి.
ఇది అనవసరం.
అదొద్దు, అదెందుకు నీకు ఈడనే
ఎట్లా ఫోల్డ్ చేయాలి?
కింద పెట్టి నేను చెప్తా ఎట్లుండాలి కింద ఇట్లా, ఇది లోపలికి పోతుంది, కిందది ఇది పట్టుకోవాలి. ఆడొక పిన్ పెట్టుకో. ఇది కరెక్ట్ అర్థం కాలేదు కదా, ఇప్పుడు చూడ్డానికి ఎట్లుందో చూసుకోను. ఇది కరెక్ట్ ఫోల్డింగ్ కాలేదు, ఇంకా ఫోల్డ్ అయ్యి పిన్ను పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కిందికి ఇగో ఇట్లుంది కదా, ఇట్లా ఫోల్డింగ్ అనేది ఎడ్జ్ వరకు ఇలా ఫోల్డింగ్ అయిపోతుంది అన్నట్టు.
ఫస్ట్ ఇది స్టిచ్ చేయాలా?
అంతే. ఆ నుంచి స్టార్ట్ చేసుకుంటావా. ఈడ మాత్రం ఈ పిన్ను పెట్టిన కాడికి ఫోల్డింగ్ కావాలి.
ఇది ఇంత చాలా.
ఫ్రీ మోడల్ కాకుండా కాటన్ కలర్స్ ఆగినట్టయితే.
చూడు, నేను అస్సలేం చెప్పలేను, cuttings సూపర్గా కుట్టుకొచ్చినాము. దగ్గరకు వచ్చిన తర్వాత ఈ లేయర్ అనేది నువ్వు మార్కర్ పక్కకు పెట్టుకో, కింది లేయర్ తీసుకో, కింది లేయర్ తీసుకో, కింది లేయరు ఇది కట్టింగ్ లేయరు, దీన్ని మొత్తం తీసుకొని ఇట్లా ఆపోజిట్ అనేసుకో, దీన్ని ఇట్లా అనేసుకో, క్లాత్ అంతా ఇట్లా అనుకో, ఈ దాన్ని ఇట్లా అనుకో, ఇట్లా ఇట్లా ఈ క్లాత్ ఇట్లా అనేసుకో, వీలాగా వీలాగా మొత్తం ఇట్లా అన్నవా. ఇప్పుడు ఈ ఒక్క పిన్ను తీయు, ఆ పిన్ను అది కట్టింగ్ ఏది కుడుతున్నావు అది అది అట్లనే పట్టుకో మంచిగా. ఇట్లా ఫోల్డింగ్ ఎట్లా వచ్చిందో నీది అట్లనే కరెక్ట్. కానీ ఈడ మాత్రం ఫోల్డింగ్ కావద్దు, అట్లా కావద్దు. ఇది ఎక్కువ ఉంటే ఇంట్లో లోపలికి ఫోల్డ్ చేయాలి, కానీ ఇది మాత్రం కుట్టుడు తక్కువ కావద్దు. ఏం దాకా రావాలి కుట్టు?
కొంచెం.
ఇక్కడ వరకు ఈడ రావాలి ఈ లేయరు.
ఇట్లా పెట్టి ఇట్లా కూడా మరి ఇప్పుడు రకాలు ఉంటాయి కదా, ఒక పక్క ఇట్లా మిడిల్ పెట్టిరా.
ఓకేనా?
చాలు చాలు చాలు, సూదించు, టెన్షన్ లేపు.
ఇది తీయాలా సూది?
టెన్షన్ లేపి సూది తీసేసి.
ఇది అన్న
ఇది అడ్డు వస్తుంది కదా అని తీయ, అది వద్దు, పైన వద్దు. ఈ అడ్డు వస్తుంది కదా తీయ, తీసి ఇది కరెక్ట్ ఇట్లనే పట్టుకో. మళ్ళా ఉండు, ఈడ లావు అవుతుందానా, ఈడ లావు కావద్దు. ఇప్పుడు కరెక్ట్ ఉండు. ఇది కూడా సెట్ చేసి
అంత
కొంచెం ఇక్కడ వరకు వచ్చేదాకా, ఈయన దాకరా, ఇప్పుడు ఈయన దాకరా.
సైడ్ దీన్ని దాని మీద
కుట్టాను.
కుట్టు మళ్ళీ కొనాకరా. చూది దించు, దించు. ఇప్పుడు మళ్ళీ చివరి వరకు ఇట్లనే సేమ్. ఇక
చిన్నపిల్లలు ఏమనిపించలేదు
చిన్నపిల్లలది ఏమనిపి ఉంటుంటే ఈడ ఇంకెక్కువ మలుపు మళ్ళీ తిరిగిపోతుంది, లేకుంటే ఇట్లా ఎక్కువ ఫోల్డ్ చేయకపోతే తిరిగిపోతుంది క్లాత్ లోపలికి. ఎక్కువ ఫోల్డ్ చేయకపోతే cuttings అనేటివి తిరిగిపోతాయి. ఇంత లావు కూడా రావద్దు, కరెక్ట్గా రావాలి ఇట్లా.
ఓకేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, డ్రెస్ రెడీ అయిపోయింది. ఇగో చాలా బాగా స్లీవ్లెస్ టాపు. ఇదిగో ఎంత క్లియర్గా మంచిగా స్లీవ్లెస్ కుట్టుకున్నది నేర్చుకున్న అమ్మాయి. కరెక్ట్ 1 మంత్లో డ్రెస్ మంచి కొత్త డ్రెస్ కుట్టుకుంటుంది. విత్ ఫీజింగ్ తోటి నెక్కేసింది. ఈమె కుట్టేటప్పుడు చాలా చాలా టిప్స్ అయితే ఉపయోగించుకుంటా కుట్టినాము, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే డీప్ నెక్ పెట్టుకుంది. ఆమె అడుగుతున్న క్వశ్చన్స్కి మీకు ఆన్సర్స్ దొరుకుతాయి. ఈ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు కంపల్సరీ మీకు ఏదైనా డ్రెస్ కుట్టుకోవాలి అన్నప్పుడు ఇది చాలా యూస్ఫుల్ వీడియో. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా ఇదిగోండి చాలా బాగా
చూడండి, నేర్చుకునే అమ్మాయి బ్లౌజులు నేర్చుకోకుండా ఓన్లీ నాకు డ్రెస్లే కావాలి అని ఇలా డ్రెస్ను కుడుతుంది.
కట్టుకోకుండా ఎంత ఇంట్రెస్ట్గా ఎంత బాగా
ఓన్లీ బ్లౌజులు కుట్టండి డ్రెస్సులు రావు అన్న ఫీలింగ్ను తీసేయండి. బ్లౌజ్ ఏదో ఇట్లా టచ్ చేసి అప్పుడు డ్రెస్సులు నేర్చుకోండి. ఇప్పుడు ట్రెండ్లో ఎక్కువ డ్రెస్సులు ఉంటున్నాయి కాబట్టి డ్రెస్సులు ఇలా నేర్చుకోండి, ఏం కాదు.
కుట్టిందో చూడండి.
ఓకే ఫ్రెండ్స్, బ్లౌజులు కుట్టాలంటే చాలా రిస్క్ పడి నేర్చుకోరు, ఇది ఏం కాదు.
ఈ స్టిచ్చింగ్ విధానం మొత్తం మన వీడియో పెడుతున్నాను చూడండి.
డ్రెస్ మొత్తం వీడియోలో ఉంది చూడండి. Okay friends, bye.